నాయకులు ప్రజలలో తిరిగి వారి సమస్యలను తెలుసుకుని తన వద్దకు తీసుకురావాలని కోవూరు MLA Vemireddy Prashanthi Reddy అన్నారు. బుధవారం విడవలూరులో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడుతూ ప్రజా దర్బార్లో ఎక్కువ శాతం ఇంటి స్థలాల కొరకు అర్జీలు ఇవ్వడం జరిగిందన్నారు. గ్రామాల్లో ఇంకా రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు వంటి సమస్యలు ఉన్నాయని నాయకులు గ్రామాలలో తిరిగి వాటిని పరిష్కరించే దిశగా పనిచేయాలని ఆమె సూచించారు. ఇంటి స్థలాలు ఆన్లైన్లో అప్లై చేయని వారు సచివాలయానికి వెళ్లి నమోదు చేసుకోవాలని సూచించారు. గవర్నమెంట్ ప్రజలకు ఏవేవి పథకాలు అందిస్తున్నారో ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత అధికారులు మరియు నాయకులదేనని తెలిపారు.
ప్రజెంట్ అయ్యానమ్మా ఉండేది, కొత్తగా వస్తున్నాయంట. అవి రమ్మంటున్నారు. అవి ప్రభుత్వం ఇచ్చింది.
ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి మాకు 40 ఇళ్ళు ఎత్తేయమంటారు మీరు? కొత్తగా ఇవ్వలేము అని చెప్తున్నాం. కొత్తగా వాటర్ బాడీ కాబట్టి శాంక్షన్ వాటర్ బాడీ. మనం లేరా డాక్టర్? ఎవరైనా ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉన్నారా? వయసు సరిపోదేమో. నిజమే, కానీ అది లో కూడా మీకు చెప్పేది ఒకటే, విడవలూరులో మనకున్నంత మంది నాయకులు ఎవరికి లేరు. మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గరికి తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్ లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి, ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.